సోషల్ మీడియాలో లైకులు, వ్యూస్ కోసం యువత ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా అలాంటి ఓ ఘోర విషాదం ఒడిశాలో జరిగింది. యూట్యూబ్ ఛానల్ కోసం ఓ వీడియో చిత్రీకరించాలన్న ఉత్సాహం ఒక యువకుడి ప్రాణాలను బలిగొంది. స్నేహితుల కళ్ల ముందే అతడు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన హృదయ విదారక ఘటన కోరాపుట్ జిల్లాలోని డుడుమా జలపాతం వద్ద జరిగింది. యూట్యూబర్ సాగర్ తన స్నేహితులతో కలిసి డుడుమా జలపాతాన్ని సందర్శించాడు. అక్కడి ప్రకృతి అందాలను, ఉధృతంగా ప్రవహిస్తున్న జలపాతాన్ని షూట్ చేయాలని అనుకున్నాడు. ఈ క్రమంలో చేతిలో డ్రోన్ పట్టుకుని నెమ్మదిగా నీళ్లలోకి దిగి ఒడ్డుకు కొద్ది దూరంలోని ఓ రాయి వద్దకు చేరి దానిపై నిలబడి డ్రోన్ ఎగురవేసి జలపాతం అందాలను కవర్ చేస్తున్నాడు. సరిగ్గా ఆ టైంలోనే ఎగువనున్న మాచ్ఖండ్ డ్యాం నుంచి అధికారులు నీటిని విడుదల చేయడంతో ఆ ప్రాంతంలో నీటి ప్రవాహం పెరిగింది. క్షణాల్లోనే కంటి ముందే వరద నీరు తన మీదికి దూసుకురావడంతో సాగర్ అడుగు తీసి అడుగు వేయలేకపోయాడు. నీరు క్షణాల్లో అతడిని ముంచెత్తడంతో ప్రమాదాన్ని గమనించిన స్నేహితులు అతడిని కాపాడేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. కానీ వరద తీవ్రత మరింత పెరగడంతో వారి ప్రయత్నాలు ఫలించలేదు. ఆఖరికి వారంతా చూస్తుండగానే సాగర్ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాడు. తమ కళ్ల ముందే స్నేహితుడు గల్లంతు కావడంతో వారు కన్నీరు మున్నీరుగా విలపించారు. వాస్తవానికి ఫలానా టైంకి మాచ్ఖండ్ డ్యాం నుంచి నీటిని విడుదల చేస్తున్నట్లు అధికారులు ముందే దిగువ ప్రాంతాలలో హెచ్చరికలు జారీ చేశారు. కోరాపుట్లో అతి భారీ వర్షాలు కురవడంతో నీటిని కిందకు వదులుతున్నట్లు కూడా వారు స్థానికులకు ముందుగానే వివరించి తగిన జాగ్రత్తలు చెప్పారు. కానీ అవేవీ తెలియని సాగర్, అతని మిత్ర బృందం వీడియో షూటింగ్ కోసం జలపాతం వద్దకు వచ్చి ఊహించని ప్రమాదంలోకి ఇరుక్కున్నారు.